శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. విష్ణుదత్తుడికి భూత భవిష్యత్ భవిష్యత్ వర్తమానాలన్నీ కూడా తెలుసు. అతను ఆ పిల్ల విషయంలో కరుణతో ద్రవించి ఉన్నాడు. అయినా లోక వృత్తాన్ని అనుసరించి విషయమేమిటని అడిగి తెలుసుకుని, దత్తాత్రేయుడుండగా మనకు భయమెందుకమ్మా అని అనేక రకాలుగా ఓదార్చి, సరే పోయి పిల్లవాడిని చూద్దాం పదండి అని వారితో కలిసి కుశవర్తానికి వచ్చాడు. వారొచ్చేటప్పటికీ రోగికి త్రిదోషం సంక్రమించి సన్నిపాత జ్వరం ప్రకోపించి స్పృహ తప్పి ఉన్నాడు. పిలిస్తే పలకటం లేదు. ఆ స్థితిలో ఉన్న భర్తను చూచేసరికి సుమేధకు గుండె పగిలినట్టయింది. పిచ్చి పట్టిన దానిలా, పిశాచం పట్టిన దానిలా వెర్రిగా ఏడుస్తూ విష్ణుదత్తుడి పాదాలను పట్టుకొని, పెదనాన్నగారు నాకు పతిభిక్ష పెట్టండి అని నేల మీద పొర్లాడింది. విష్ణుదత్తుడు కరుణతో ద్రవించి కూడా లోపల నెలకొని ఉన్న నిశ్చలమైనటువంటి ప్రశాంతిలో నిదానంగా ఆలోచిస్తూ ఉన్నాడు. దత్తస్వామి ఇచ్చిన దివ్య శక్తి వల్ల తాను ఈ రోగాలన్నింటినీ కూడా త్రుటిలోనే హరింప వేయగలడు. కానీ దానివల్ల ఏ మహోదాత్త ప్రయోజనము సిద్ధించదు. వాడు బ్రతుకుతాడు అంతే. అంత మాత్రంతో ఏం జరిగింది? వాడు బ్రతికి ధర్మాత్ముడు కావాలి. పూర్వజన్మలో చేసిన పాపాలు మళ్ళీ చెయ్యరాదు. అంతేకాదు పైమెట్టెక్కాలి. అందుకు వాడికి శాస్త్రోక్త కర్మల మీద విశ్వాసం కుదరాలి. శాస్త్రం ప్రకారం ప్రాయశ్చిత్తం చేసుకుంటే పూర్వ పాపాలు నశించి రోగాదులు పోతాయని, వ్రతాలు ఆచరిస్తే పుణ్యం కలిగి క్రొత్త సుఖాలు లభిస్తాయని ప్రత్యక్షంగా వాడు చూడాలి. అలా అయితే వాడు బ్రతికున్నంత కాలం శాస్త్రోక్తంగా నడిచి బ్రతికినందుకు సాఫల్యం పొందుతాడు. అంతేకాని తన మహత్తు చూపించి తన కొమ్ములు పెంచుకుంటే అదేం పని? అది కాదు మార్గం. వాడు చేసే సత్కర్మలు సత్వరంగా ఏమిటి తక్షణంలోనే ఫలించేటట్టు తన శక్తిని కూడా రహస్యంగా జోడించవచ్చు. అది వేరే విషయం. ఇదే సరైన మార్గం. అలా ఆలోచించి విష్ణుదత్తుడు ఆ పిల్లని లేవదీసి గంభీరంగా ఇలా అన్నాడు. అమ్మాయి, ఏడ్చి ఏం లాభం? ఏడవకు, చెప్పేది విను. చేసిన కర్మ అనుభవించక తప్పదు. నాకైనా నీకైనా అంతే.
బ్రహ్మకైనా అంతే. దాన్ని మార్చటం ఎవరి వశం? పూర్వజన్మలో చేసిన పాపం రోగరూపంలో వచ్చి పీడిస్తుందని శాస్త్ర సిద్ధాంతం. అయితే ప్రాయశ్చిత్తాలున్నాయి, వాటిని కష్టపడి చెయ్యాల్సి ఉంటుంది. బ్రహ్మహత్య వల్ల క్షయరోగం వస్తుంది. ఈ ఒక్క క్షయకే పన్నెండు సంవత్సరాలు మహాదీక్షతో వ్రతం చెయ్యాలి. మీ నాన్నగారు వారు అంతా పండితులే. నేను చెప్పేది ఏముంది? కర్మ విపాకం గ్రంథం ఉంది, దాని ప్రకారం నువ్వు చేయగలవా అని ఆలోచిస్తున్నాను. విష్ణుదత్తుడి మాట పూర్తి కాకముందే సుమేధ మాట బాణంలాగా దూసుకొచ్చింది. పెదనాన్నగారు, మీరు నిప్పులో దూకమన్నా దూకుతాను, ఆయన్ని బ్రతికించండి చాలు. విష్ణుదత్తుడు సంతోషించి లోపల స్వామిని స్మరించుకొని యథాలాపంగా పలకరించినట్టు రోగిని ఒకసారి పిలిచాడు. వాడు మెల్లగా కళ్ళు తెరిచి నీరసంగా పలికాడు. అంతా సంతోషించారు. ఈలోగా ఊళ్ళో పెద్దలంతా అక్కడ చేరారు. విష్ణుదత్తుడు వాళ్ళందరితోనూ సంప్రదించి కర్మనిష్టానుసారంగా ప్రాయశ్చిత్త నిర్ణయం చేశాడు. బ్రహ్మహత్య వల్ల వచ్చి రోగానికి పన్నెండు సంవత్సరాల వ్రతం, విష్ణుద్రోహంలో ద్రోహం చేయడం వల్ల వచ్చిన జలోదరానికి మరో పన్నెండు సంవత్సరాల వ్రతం, ఇక వాత గుల్మానికి ఆరు సంవత్సరాల వ్రతం, భగంధరానికి మూడు సంవత్సరాల వ్రతం, ఈ రకంగా నిర్ణయించి సుమేధకు ప్రత్యేక దీక్షలు ఇచ్చాడు. ఆయా వ్రతాలు ప్రారంభించేటప్పటికీ ఆయా రోగాలు తగ్గుముఖం పట్టినాయి. రోగాలు నయమవుతున్న కొద్దీ ఆ యువకుడు తాను కూడా వ్రతాల్లో యథాలాపంగా పాలు పంచుకోసాగాడు. వ్రతకాలం సగం తీరేసరికి ఆయా రోగాలు పూర్తిగా నయమైనాయి. దంపతులిద్దరూ మిగిలిన వ్రత భాగాల్ని అత్యంత శ్రద్ధతో పూర్తి చేశారు. వ్రతదీక్షలన్నీ పూర్తి అయ్యాక దంపతులిద్దరూ విష్ణుదత్తుణ్ణి తమ ఇంటికి పిలుచుకొని మూడు రోజులు అట్టే పెట్టుకొని దైవ సమానంగా షోడశోపచారాలు చేశారు. అతను కూడా ఆ పిల్లను కన్న కూతురులాగా చూసుకొని ఆ పిల్లవాడి హృదయాన్ని సృష్టిస్తూ దత్త మంత్రాన్ని జపించి ధర్మబుద్ధి, సత్సంతానము, ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగేటట్టు ఆశీర్వదించి ఇంటికి వచ్చాడు. చూశావా దేవేంద్ర, విష్ణుదత్తుడు ఆ సుమేధకు గాని ఆ పిల్లవాడికి గాని నాయనా జగత్తంతా మిథ్య, చావు పుట్టుకలనేవి లేవు, రోగాలనేవి అసలే లేవు అంటే తలకెక్కుతుందా చెప్పు? పోనీ పుణ్యాలు చేయండి, వచ్చే జన్మకి సుఖపడతారు అంటే నచ్చుతుందా? కనుక విష్ణుదత్తుడు తన శక్తితో పాటు యుక్తిని జోడించి ఆ విప్ర యువకుడి బుద్ధిని ధర్మ తత్పరం అయ్యేటట్లు చేశాడు. పైకి మాత్రం ఆ వ్రతాలకు ప్రాయశ్చిత్తం మాత్రమే ఫలం, కానీ నిజానికి అవే అతనికి చిత్తశుద్ధికరాలు, పరంపరగా మోక్ష ప్రదాలు కూడా అయినాయి కదా. లోకంలో కూడా హితం కోరేవారు అజ్ఞులైన వారి పట్ల ఇలాగే చేస్తారు. పసివాడికి అనారోగ్యం చేసి చేదు మందు తినాల్సి వచ్చిందనుకో, వాడు మందు తీసుకోనని ఏడుస్తాడు. అప్పుడు తల్లి ఒక చేత్తో కలకండ ముక్క పట్టుకొని రెండవ చేతితో మందు పట్టుకొని ముందు మందు పుచ్చుకుంటే తర్వాత కలకండ పెడతానంటుంది. వీడు కలకండ కోసం కళ్ళు మూసుకుని మందు మింగేస్తాడు. ఆ తల్లి చూపించినంత కలకండ పెట్టేస్తే అపథ్యం అవుతుంది అని రవ్వంత పెట్టి మిగిలింది దాచేసి అయిపోయిందంటుంది. ఆ తల్లికి పాపం రాదు. పైగా అలాగే చెయ్యాలి, అలా చేస్తేనే పుణ్యం. ఇంద్ర, మనకు శాస్త్రాలు కూడా తల్లుల వంటివే. శాస్త్రం వల్ల కనిపించే ఐహిక సుఖం కలకండ వంటిది. ఈ సంసారమే రోగం, మహావాక్య మననమే మందు. ఇప్పుడు సమన్వయం చేసి చూడు ఇంద్రా, ఏ విషయాల్లోనైనా సరే, ఆత్మతత్వ విషయమైనా మరొకటైనా, నీకు తెలిసిన సత్యాన్ని మరొకరికి బోధించాలంటే ఆ బోధనం క్రమక్రమంగా జరగాలి. అవతల వారికి దృఢత్వం కలిగించేందుకోసం ఆ విషయాన్ని తిప్పి తిప్పి అనేక రకాలుగా మళ్ళీ మళ్ళీ చెప్పాలి. ఇందుకు ఉదాహరణగా విష్ణుదత్తుడిదే మరొక కథ చెబుతాను విను. ఇంద్రా, సహ్యాద్రికి ఉత్తరంగా ఉన్నటువంటి ఒక గ్రామంలో కుండిలుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య విశాలాక్షి అచ్చపు బంగారపు బొమ్మ. దాన్ని చిదిమి దీపం పెట్టుకోవచ్చు అన్నట్టుండేది. కొత్త కాపురం, ఇద్దరు వయసులో ఉన్నారు. ఇంట్లో ఎవరూ పెద్దవాళ్ళు లేరు. ఇద్దరికీ అనుకూల్యం కుదిరింది. ఉన్నంతలో అన్నోదకాలకి లోటు లేదు. ఇంకేం కావాలి? వారి కాపురం స్వర్గానికి బెత్తడ బెత్తడంద అందంగా సాగిపోయింది. ఇలా ఉండగా కుండిలుడికి పట్నం వెళ్ళవలసిన పెద్ద పని ఒకటి వచ్చింది. వెళ్ళి రావాలంటే కనీసం ఒక నెల రోజులు పడుతుంది. ఇక్కడ కొత్త భార్య చిన్నది, ఇంట్లో వేరే తోడు లేదు, అయినా పోక తప్పదు. అతను చెయ్యవలసిన ఏర్పాట్లన్నీ చేసి కదలలేక కదిలి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు వెయ్యి జాగ్రత్తలు చెప్పాడు. తెలివిగా ఉండమని, తలుపులు ఎవరైనా కొడితే కిటికీలోంచి చూసి గాని తలుపు తీయొద్దని, పొద్దుకంగానే తలుపులన్నీ గడియలు పెట్టుకొని ఇంట్లోనే కూర్చునమని, పెత్తనాలు చెయ్యవద్దని అనేక రకాలుగా చాలా చెప్పాడు. ఆ పిల్ల కూడా దిగులుగా బిక్కుబిక్కుమంటూనే జాగ్రత్తగానే ఉంటుంది. ఆ ప్రాంతాల్లో ఒక బ్రహ్మరాక్షసుడు తిరుగుతూ ఉండేవాడు. వాడు పూర్వజన్మలో జంటిగుడు అనే బ్రాహ్మణ బ్రహ్మచారి. వేదం చదువుకున్నాడు. కానీ దురాచారాల పాలు పడ్డాడు. దాంతో ఎవ్వరూ పిల్లనియ్యలేదు. అందువల్ల చెడు తిరుగుళ్ళు మరిగి ఆ తిరుగుళ్ళలో ఏవో విరోధాలు వచ్చి అకాలంగా చచ్చాడు. చచ్చి పిశాచమై ఆ ప్రాంతాల్లోనే తిరుగుతున్నాడు. వాడు పిశాచం అయిన దగ్గర నుంచి వాడి కామాతిరేకం పెచ్చు పెరిగింది. వాడటు పిశాచాల్లో పిశాచాల్ని, ఇటు మనుషుల్లో ఆడవాళ్ళని కూడా సమయం దొరికితే పీక్కు తినేస్తున్నాడు. ముఖ్యంగా వయసులో ఉన్న స్త్రీలు ఒంటరిగా దొరికితే వాడేదో మారువేషంలో వచ్చి మహా క్రూరంగా వ్యవహరిస్తూ ఉండేవాడు. వాడు బహు మొండి పిశాచం. ఎంతటి మాంత్రికుడికి కూడా లొంగేవాడు కాదు. విశాలాక్షి కాపురానికి వచ్చిన దగ్గర నుంచి వాడి కళ్ళు ఈవిడ మీదనే ఉన్నాయి. కానీ భర్త వేదం చదువుకున్నాడని, అనుష్ఠానపరుడని ఆవిడ జోలికి రావడానికి సందేహించాడు. ఇప్పుడు కుండిలుడు ఊరికెడుతూ ఉండడం తెలిసేసరికి వాడికి ధైర్యం వచ్చింది. ఆ మాయదారి పిశాచివాడు కుండిలుడు బయలుదేరిన సాయంత్రానికల్లా తానే కుండిలుడు రూపం ధరించి మసక చీకటి పడుతుండగా కుండిలుడింటికి వెళ్ళాడు. వచ్చిన వాడు తన భర్తే అనుకుని ఆ వెర్రి తల్లి చాలా సంతోషించి మొహం చేటంత చేసుకుని అప్పుడే వచ్చే వచ్చేసారేమిటి అని అడిగింది. వాడెక్కడ లేని నయాగారాలు చూపించి, నేనెవడి కోసం పోతున్నానో వాడే దారిలో తగిలాడు, వాడేదో పని మీద ఎటో పోతున్నట్ట, నన్ను నెల రోజులు ఆగి రమ్మన్నాడు అని చెప్పాడు. ఆ పిల్ల నమ్మింది, చాలా ఉత్సాహపడింది. రాత్రి పొద్దుపోయింది. ఈ రాక్షసుడు భర్త అనుకుని వాడితో క్రీడ ప్రారంభించిన ఆ సాధ్వికి కొంచెం సేపట్లోనే ఆశ్చర్యము, మరికొంచెం సేపట్లోనే భరించరాని యమయాతన, గుండెలవిసే భయం ఆవరించినాయి. వలవల ఏడుస్తుండగానే ఆ రాత్రి భల్లున తెల్లారింది. తెల్లారుతూనే పని మీద పొరుగురు వెడుతున్నాను, సాయంత్రానికి వస్తాను, జాగ్రత్తగా ఉండు అంటూనే వెళ్ళిపోయాడు వాడు. ఈ అమాయకురాలికి ఎటూ పాలు పోలేదు. వాడెవడో పరమ రాక్షసుడనిపిస్తోంది. కానీ ఆకారమంతా అచ్చంగా తన భర్తదే.
వెంట్రుక వాసి కూడా తేడా లేదు. కానీ ఈ బాధ భరించడం ఎట్లా? వీడికన్నా దున్నపోతున్నాయేమేమో. ఎవరితోనైనా చెప్పుకోవడానికైనా వీలు లేని సమస్య ఇది. మళ్ళీ చీకటి పడుతోందంటే ఒంటికి జలధరింపు పుడుతోంది. అయినా చీకటి పడనే పడ్డది. పెద్ద బుట్టెడు మల్లెపూలు పట్టుకొచ్చాడు భర్త. గొడ్డునలంకరించినట్టు విశాలాక్షి ఒళ్ళంతా పూలదండలు కట్టాడు. పక్క మీద ఇంతెత్తున పుల్ల పూలు పోసేశాడు. నిన్న రాత్రి నయం, పొద్దుపోయేదాకా ఆగాడు. ఆ రాత్రి ఆ పిల్ల పడ్డ బాధ రౌరవ నరకంలో కూడా ఉండదు. ఆ పిల్లని ఎంత ఏడిపిస్తే అంత తృప్తి ఆ పిశాచిగాడికి. రోజులు అలాగే గడుస్తున్నాయి. వాడెవడో పిశాచమే తప్ప తన భర్త కాదని నిశ్చయమైపోయింది. కానీ ఎవరితో చెప్పేట్టు, ఎలా నమ్మించేట్టు? క్రమంగా వాడు వస్తున్నాడంటేనే భయంతో గుండెలవిసిపోతున్నాయి. మనిషి దిగులుతోనూ రోగంతోనూ పూచిక పూలై పుల్లయింది. చెంపల మీద, ఎదురు రొమ్ముల మీద ఎముకలు వెల్లుకొచ్చినాయి. జుట్టు రాలి తల సగం సగం బట్ట అయిపోయింది. కళ్ళు చుట్టూ నల్లని చారలు మొలిచినాయి. కళ్ళని దైన్యం, ముఖాన్ని భయం, మనసుని నిస్పృహ ఆవరించేసినాయి. చావడానికి కూడా శక్తి లేక, ధైర్యం లేక జీవచ్ఛవంలాగా బ్రతుకుతోంది. అలా ఎన్ని రోజులు గడిచాయో తెలియదు ఆమెకు పాపం. నెల రోజులు గడవంగానే అనుకున్నట్టే అసలు భర్త వచ్చాడు. వచ్చిన భర్తను చూసి భయంతో బిత్తరపోయి గడగడా వణికిపోసాగింది భార్య. శవప్రాయంగా ఉన్న భార్యను చూసి దిమ్మెరపోయాడు భర్త. మెల్లిగా భార్యను పలకరించాడు. కొంత సంభాషణ నడిచేటప్పటికీ ఇప్పుడు వచ్చింది తన అసలు భర్త అని నమ్మకం కుదిరింది. కుదిరి ఏదో చెప్పబోయింది. అంతలో వాకిట్లోంచి, ఎవడివిరా నువ్వు, నా వేషంతో వచ్చి నా పెళ్ళాంతో సరసలాడుతున్నావు అంటూ పొలికేకలు పెట్టుకుంటూ లోపలికొచ్చాడు జంటిగుడు. వాడికి విశాలాక్షి మీద మోహం పెచ్చు పెరిగి మొండి ధైర్యం వచ్చి పట్టపగలు మారు రూపంతో నలుగురు మధ్యకి వచ్చేశాడు. కుండిలుడు వాడిని చూసి మొదట్లో నివ్వెరపోయి తత్తరపడ్డా అంతలో అతనికి ఒళ్ళు తెలియని కోపం వచ్చి జంటిగుడి మీద కలయబడ్డాడు. అలా ఇద్దరు తిట్టుకుంటూ కొట్టుకుంటూ నెట్టుకుంటూ నడివీధి మీదికొచ్చారు. ఈసరికి ఊరివారు ఆడా మగ అంతా పోగయ్యారు. అందరూ నోళ్లు వెళ్ళబట్టుకొని చూస్తూనే ఉన్నారు. ఇద్దరిది ఒకే పోలిక. మాట తీరేమి, రూపురేఖలేమి, కళాకాంతులేమి, కట్టుబొట్టులేమి, అన్నిటా ఇద్దరు అచ్చుగుద్దినట్టున్నారు. ఇద్దరూ నిజం కుండిలుడు కాలేరు కదా. కానీ దొంగెవరో దొర ఎవరో గుర్తించడం ఎట్లా? ఎవరికి ఏమీ తోచడం లేదు.
విశాలాక్షికి అసలేమీ పాలు పోకుండా ఉంది. ఇవాళ ఊరు నుంచి వచ్చిన వాడు తన భర్త, ఇన్నాళ్ల నుంచి ఉంటున్నవాడు దొంగ వెధవ, ఇది నిశ్చయమే. కానీ ఇద్దరు కలిసి ఒకే చోట ఉండేటప్పటికీ గుర్తించడం ఆవిడ వల్ల కూడా కావడం లేదు. వృద్ధాంగనలంతా చేరి ఆమె చెవులో గుసగుసలాడసాగారు. ఆమె ఏమైనా చెప్పగలుగుతుందేమోనని. ఆవిడే చెప్పగలుగుతుంది. ఇంట్లో నెల్లాళ్ళుగా ఉన్నాడు ఉన్నవాడిది రాక్షస బలం, తన భర్త మృదువైన వాడు. అదే ఆవిడికి తెలిసింది. కానీ ఇప్పుడు ఇద్దరు తుల్య బలంగానే వ్యవహరిస్తున్నారు. ఒకడు బలవత్తరుడని చెప్పేందుకు వీలు లేకుండా ఉంది. ఇంకేం చేయాలి? ఊరి పెద్దలు నిదానంగా ఆలోచించేసరికి వారికి జంటిక పిశాచం సంగతి గుర్తుకు వచ్చింది. వాడు ఆడవాళ్ళని పీడించుకు తింటూ ఉంటాడని ఆ ప్రాంతాల్లో అందరికీ ఎరిగిందే కదా. అది వాడి పనే అయ్యి ఉంటుంది. ఇప్పుడు వాడు బరితెగించి స్పష్టమైన మారు రూపంతో పది మందిలోకి వచ్చాడన్నమాట. ఇప్పుడు వీణ్ణి ఉపాయంగా మట్టు పెట్టకపోతే ఇక లాభం లేదు అని వారంతా కూడబలుక్కుని వాళ్ళ దగ్గరకు వచ్చి మంచి మాటలతో వాళ్ళిద్దరినీ విడదీసి, అబ్బాయిలు, మీలో ఎవడు అసలైన వాడని మేము తేల్చలేకుండా ఉన్నాము. కనుక పెద్దలైన వాళ్ళ దగ్గరికి తేల్చుకుంటే బాగుంటుంది. అప్పుడు విశాలాక్షి కూడా వాణ్ణి ప్రేమపూర్వకంగా అనుసరిస్తుంది అని నచ్చజెప్పి మెల్లగా ప్రక్క గ్రామంలో ఉన్న విష్ణుదత్తుడు దగ్గరికి తీసుకెళ్లారు. పెద్ద ముత్తైదువుల ఓదార్పులతో ఎలాగో నిలబడి ఉన్న విశాలాక్షి విష్ణుదత్తుణ్ణి చూసేసరికి దుఃఖమాగక పాదాల మీద పడి ఏడ్చింది. అతనికి విషయమంతా తెలిసింది. అందులో పిశాచం ఎవరో కూడా స్పష్టంగానే కనిపిస్తూ ఉంది. అయినా తానేదో దివ్యశక్తి వల్ల వీడు రాక్షసుడని తెలుసుకున్నానంటే అప్పటికెవ్వరూ మాట్లాడకపోవచ్చు, మనసులో కూడా శంకించకపోవచ్చు. కానీ కాలక్రమంలో కొందరికైనా వీడు పొట్టి డాంబికం చేశాడనో, పక్షపాతం చూపాడనో, మరొకటనో మరొకటనో కుశంకలు బయలుదేరవచ్చు. ఓం శ్రీ గురుదేవదత్త. శ్రీపాదరాజం.